నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
శంఖవరం మండలంలోని అన్నవరం వన్ రిసార్ట్స్ లో ఎన్డీఏ కూటమి మహిళల ఆధ్వర్యంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ విజయోత్సవ సభ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్, కాకినాడ మాజీ మేయర్ సుంకర పావని, నియోజకవర్గ పరిశీలకులు మెట్ల రమణబాబులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే సత్యప్రభ స్వయంగా ప్రత్తిపాడు నుండి ఆర్టీసీ బస్సులో మహిళలతో కలిసి అన్నవరం శ్రీ సత్యదేవ శ్రీ సత్యనారాయణ స్వామివారి ఆలయానికి చేరుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం వన్ రిసార్ట్స్ లో జరిగిన విజయోత్సవ సభలో ప్రసంగిస్తూ రాష్ట్ర మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీని నిలబెట్టినందుకు ఎన్డీఏ ప్రభుత్వానికి మహిళల తరపున ధన్యవాదాలు తెలిపారు. మహిళా సాధికారతే ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ హిట్ అయిందని, మహిళల ముఖాలపై కనిపిస్తున్న ఆనందమే దానికి నిదర్శనమన్నారు. ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ఎన్డీఏ కూటమి నాయకులు, శ్రేణులు మరియు మహిళలు పాల్గొన్నారు.
బస్సు ప్రయాణం ఇది ఇచ్చిన మాట వాగ్దానం మాత్రమే కాదు. ఈ ఉచిత బస్సు ప్రయాణం మొదలయ్యి ఇప్పటికి రెండు వారాలు అవ్వడం జరిగింది. నిజంగా మన మహిళల ఈ ప్రయాణం గురించి వారి మహిళల్ని అడుగుతున్నప్పుడు వారి మొహంలో కనిపించే ఆ సంతోషం నిజంగా ఎంత కష్టపడినా కానీ, మనం ఎన్ని వేల కోట్లున్నా కానీ ఆ ఆనందం, ఆ సంతోషం అనేది వారి మొహాల్లో ఉండి వారి మనసులోంచి వారి పథకం గురించి వారు ఎంత ఉపయోగపడుతుందో వారు చెప్తున్నప్పుడు నిజంగా ఇది ఒక చరిత్రని మనం చెప్పుకోవచ్చు. ఈరోజు స్త్రీ ఒక సమాజానికి దిక్సూచి లాంటిది. ఏదైతే మహిళా సాధికారత, మహిళల యొక్క ఆర్థిక భరోసా, మహిళల యొక్క విద్యా వృద్ధి, వీటిలన్నింటి నుంచి కేవలం మన కూటమి ప్రభుత్వం మాత్రమే ఆలోచిస్తుంది.
మనం మరొకసారి చెప్పుకోవాలి. ఆనాడు ఎన్టీ రామారావు, నందమూరి తారక రామారావు గారు మహిళలు ఆర్థికంగా వారిని అన్ని విధాలా ఆదుకోవాలి, మహిళా సాధికారతే లక్ష్యంగా ఆ రోజు తెలుగుదేశం పార్టీని స్థాపించిన దగ్గర నుంచి వారు మహిళా సంక్షేమం గురించి ఆలోచించడం జరిగింది. దాన్ని కొనసాగిస్తూ మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో ఈ డ్వాక్రా సంఘాలు అయితేనే, మరీ ముఖ్యంగా మన ముప్పై మూడు శాతం రాజకీయంలో మహిళలకు రిజర్వేషన్, అంతేకాదు మహిళకి ఆస్తి హక్కుల్లో కూడా భాగం కల్పించే ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఇది ఇవన్నీ కేవలం తెలుగుదేశం పార్టీలోనే జరిగినని మరి మరొకసారి చెప్పుకోవాలి. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వారు కూడా మహిళలకు ఒక రక్షణ చట్టం తీసుకురావడం జరిగింది. మహిళల్ని వారిని ఆర్థికంగానే కాదు అన్ని విధాలా మనం ఆదుకోవాలి. వారు ఏదైతే గత ప్రభుత్వంలో గత ఐదు సంవత్సరాల్లో ఎంతో ఉన్నత స్థితిలో ఉన్న మహిళలు కూడా బయటికి రావడానికి భయపడిన పరిస్థితి. ఎందుకంటే మహిళలకి రక్షణ లేదు. మనం వచ్చి బయటకు వచ్చి మాట్లాడడం కాదు కదా, బయటకు వచ్చి తిరగడం కూడా భయపడే పరిస్థితి. ఇవన్నిటిని వారు చూసి మన ప్రభుత్వం ఏర్పడిన మహిళలకు ఒక రక్షణ చట్టం తీసుకురావడం జరిగింది. మహిళలకి అన్ని విధాలా మేము ఆదుకుంటామని చెప్పిన మాట ప్రకారం మనల్ని ముందుకు నడిపిస్తున్నారు. ఈ స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణం అన్నది మహిళలకు, విద్యార్థినులకు, యువతకు, అదేవిధంగా ట్రాన్స్జెండర్లకు వారందరికీ కూడా ఈ పథకాన్ని వర్తించేలాగా వారు ప్రవేశపెట్టడం జరిగింది. దాదాపు మన మహిళలు ప్రతి దినచర్యలో భాగంగా వారి ఉద్యోగ రీత్యా అయితేనే, వారి కుటుంబపరమైన సమస్యల గురించి అయితేనే, కుటుంబం గురించి అయితేనే వారి ఎన్నో విధాల ప్రయాణం చేయవలసిన పరిస్థితి. ఈ ఆర్థిక సమస్యలతో, ఈ ప్రయాణ ఖర్చుల భారంతో చాలామంది ఇళ్లలోనే ఉండిపోయి ఉన్నారు. ఈరోజు ప్రతి మహిళ ఒక ఆధార్ కార్డు పట్టుకుంటే చాలు, వారు అనుకున్న గమ్యాన్ని చేరుకోగలరు. రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళాలన్నా వీటి గురించి, పథకాల గురించి ఎన్నో పుకార్లు సోషల్ మీడియాలో అయితేనే, పేపర్లో అయితేనే ఎన్నో పుకార్లు అన్నది ప్రతిపక్షం తీసుకురావడం జరిగింది. వాటన్నింటినీ తిప్పికొట్టే విధంగా ఈరోజు ఈ స్త్రీ ఉచిత బస్సు ప్రయాణం గురించి వారు వివరిస్తున్నప్పుడు దాదాపు ఈ పథకాల రాష్ట్రంలో ప్రతిరోజు ఒక పాతిక లక్షల మంది మహిళలు, విద్యార్థులు దీన్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. వారు ఎంతో మనందరం ఇక్కడ ప్రత్యేకించి గుర్తుంచుకోవాల్సింది, మహిళల్ని ఒక కూటమి ప్రభుత్వం మాత్రమే ముందుకు తీసుకెళ్తుంది. వారి వల్లే రక్షణ. ఇక్కడ ఇంతమంది సోదరి మిమ్మల్ని ఇలా చూసినందుకు నిజంగా ఈరోజు నేను ఈ కార్యక్రమంలో మీతో పాటు పాల్పంచుకున్నందుకు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క సోదరి మనకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా చాలా సంతోషం. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్న మీ అందరినీ చూసినప్పుడు నిజంగా నాకు మాటలు రావడం లేదు. ఎందుకంటే నేను అప్పుడు ఆ రోజు నా దగ్గరికి వచ్చి మేము ఉన్నామమ్మా, మేము మీకు అండగా ఉంటాం, మీరు ముందుకు వెళ్ళండి, రాధా గారు లేకపోయినా మేమందరం మీకున్నాం, మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళండి, మమ్మల్ని అందరినీ ఆదుకోండి, మీ మీ వెనకాల నిలబడతాం అని ఆ రోజు మీ అందరూ నేను మీ దగ్గరికి వచ్చినప్పుడు చెప్పిన ఆ ధైర్యం, ఆ అండ, ఆ అభిమానం ఈ రోజు నేను ఇక్కడ నిలబడడానికి కారణం.
ట్రైయింగ్ ట్రైయింగ్ అవుతుంది. ఫినిష్ కూడా ఒక ఫినిష్ కూడా ఎక్కువ.
ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి ప్రత్యేకంగా మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇకపోతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఏదైతే మనం ఎన్నికల మేనిఫెస్టోలో మాట ఇచ్చామో, ఎన్నికల మేనిఫెస్టోలో మన నాయకులు ఇచ్చిన మాట ప్రకారం సూపర్ సిక్స్ పథకాలను వాటిని ఒక్కొక్కటిగా ఈ ఏడాది కాలంగా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ఇవ్వడం జరుగుతుంది. ఎంతటి ఆర్థిక సంక్షోభం, ఎందుకంటే ఒక వెంటిలేటర్లో ఉన్న పరిస్థితుల్లో మన నాయకులు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడడం జరిగింది. అటువంటిది మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్తో, ఒక విజ్ఞతతో, ఒక ఆలోచనతో ఈ ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మన పవన్ కళ్యాణ్ గారు ఒక నిబద్ధత కలిగిన నాయకులు, ఆయన సహకారంతో ఈ రాష్ట్రాన్ని ఒక్కొక్కటిగా అభివృద్ధి పదంలో ముందుకు నడిపించుకోవడం జరుగుతుంది. కేంద్రంలో మన మోదీ గారి సహాయంతో, రాష్ట్రంలో మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఈ ముగ్గురు నాయకత్వంలో మన రాష్ట్ర అభివృద్ధి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మనం చూసుకుంటే ఈ సూపర్ సిక్స్లో అన్ని వర్గాల వారికి, అంటే యువతకి, రైతులకి, మహిళలకి, ఉద్యోగులకి, అన్ని వర్గాల వారికి న్యాయం చేసేలా ఈ సూపర్ సిక్స్ పథకాలు. యువత చూసుకుంటే నిరుద్యోగులు, మీ అందరికీ ఇప్పటికే మీ బిడ్డలకి ఎంతో మందికి ఇక్కడున్న వారంలో బిడ్డలందరికీ ఎంతో మందికి ఈరోజు డిఎస్సిలో ఈరోజు ఉద్యోగం ఉంటుంది. ఈవేళ వారికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా జరుగుతుంది. చాలా మంది నా దగ్గరికి వచ్చి మా అమ్మాయికి ఇలా వచ్చింది, మా అబ్బాయికి వచ్చింది, మా తమ్ముడికి వచ్చిందని వారు ఎంతో ఆనందంగా ఈరోజు దాదాపు ఏడు సంవత్సరాల తర్వాత ఈ డిఎస్సి అన్నది తీయడం జరిగింది. వారు ఇచ్చిన మాట ప్రకారం పదహారు వేల చిల్లర ఉద్యోగాలు డిఎస్సిలో మనం తీయడం జరిగింది. ఈరోజు వారందరూ కూడా ఉపాధ్యాయులుగా ఈరోజు ప్రాసెస్ జరుగుతుంది. అదేవిధంగా రైతులకు మొన్నటికి మొన్న అన్నదాత సుఖీభవ, అర్హత ఉన్న ప్రతి రైతుకి వారి అకౌంట్లోకి మన కేంద్రం నుంచి, రాష్ట్రం రాష్ట్రం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఈ అన్నదాత సుఖీభవలో వారి అకౌంట్లో డబ్బులు జమ చేయడం జరిగింది. ఇకపోతే ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సినది ఒక్క మన మహిళలకి సూపర్ సిక్స్లో మూడు పథకాలు అన్నది మన నాయకులు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం ఇది ఒక వాగ్దానం కాదు, ఈ మూడు పథకాలు, దీపం పథకం, ప్రతి ఒక్క మహిళ ఈ కట్టి పొయ్యిల దగ్గర పొగల దగ్గర ఉండకూడదు అని ఆ రోజు గతంలో మన చంద్రబాబు నాయుడు గారు ఈ గ్యాస్ సిలిండర్లు అన్నది ఇవ్వడం జరిగింది, గ్యాస్ కనెక్షన్లు అది. అందులో భాగంగానే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం అని చెప్పడం జరిగింది. ఇప్పటికే దాదాపు రెండు గ్యాస్ సిలిండర్లు తాలూకు డబ్బులు వారి అకౌంట్లో, మన మహిళల అకౌంట్లో డబ్బులు జమ చేయడం జరిగింది. ఇక చూసుకుంటే తల్లికి వందనం, మీరందరూ ఏదైతే ఇంట్లో ఎంతమంది చదువుకున్న పిల్లలు ఉంటే అంతమందికి కూడా వేస్తాము అని చెప్పినట్టుగానే ఈ స్కూల్స్ ఓపెన్ జరిగిన రోజు ఒకే రోజు రాష్ట్రంలో దాదాపు అరవై మూడు లక్షల మంది తల్లుల అకౌంట్లో ఈ తల్లికి వందనం అన్నది జమ చేయడం జరిగింది. ఇంట్లో ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, దాదాపు ఒక చోట అయితే పదకొండు మంది పిల్లలున్న కడప నియోజకవర్గంలో కూడా పదకొండు మంది పిల్లలున్న ఒక తల్లికి ఒకే రోజు వారి పదకొండు మంది పిల్లలకి వారి డబ్బులు అకౌంట్లో వారికి పడడం జరిగింది. ఇక.
తెలియజేస్తున్నాను సోదరులారా. చాలా అదృష్టవంతులు మీరు, పత్తిపాడు నియోజకవర్గం వాళ్ళు. ఒక మహిళ బాధలు తెలుసుకున్నారుగా, మహిళల వాళ్ళుగా ఒక మహిళ ఎమ్మెల్యే ఉండడం అన్నది మీ అందరూ కూడా చేసుకున్న అదృష్టంగా భావించాలి ఖచ్చితంగా ఈ రోజున. ఎందుకంటే తెలివైంది, చదువుకున్నది, మీకు ఏది కావాలి అని ఆలోచించి మీ సమస్యని మీరు చెప్పకుండానే తీర్చగలిగిన వ్యక్తి ఈరోజు మీకు శాసనసభ్యురాలుగా ఉన్నందుకు మీరందరూ కూడా అదృష్టవంతులు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎప్పుడూ కూడా స్త్రీ పక్షపాతి. ఏ నిర్ణయం తీసుకున్నా ఈ రాష్ట్రంలో సోదరీమణులు ఏ విధమైన బాధ పడకూడదు, ఎటువంటి బాధ పడకూడదని ఆయన ఆలోచన విధానం ఎప్పుడూ కూడా మీ వైపే ఇంత హెచ్చుగా ఉండడం. దానికి నిదర్శనమే గతంలో డ్వాక్రా మహిళలు తీసుకున్నా, లేకపోతే కట్టెల పొయ్యి మీద నా సోదరీమణులు వండుకుని కళ్ళ మంటలతో ఉన్నారు, వాళ్ళకి సిలిండర్లు ఇవ్వాలని ఆలోచన ఉన్నా, ఒక కుటుంబం బాగుపడాలన్నా, ఒక కుటుంబం సవ్యంగా నడాలి అన్నా ఆ స్త్రీమూర్తి వల్లే జరుగుతుంది అన్న ఒక ఆలోచనతోటి ఆ రోజు డ్వాక్రా సంఘాన్ని తీసుకొచ్చి మిమ్మల్ని అందరినీ కూడా ఆర్థిక పరిపుష్టి కలగజేసి ఈ స్థాయికి తీసుకొచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అని చెప్పక తప్పదు సోదరులారా. ఎన్ని కష్టాలున్నా ఎన్ని నష్టాలున్నా సరే ఎన్నికల హామీని అమలు చేయాలి, అమలు చేయడం ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఉపయోగపడాలనే కష్ట నష్టాలన్నీ ఓర్చుకుని ఈ రోజు కూటమి ప్రభుత్వం మీకు అండగా నిలుస్తుంది అంటే అది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, పవన్ కళ్యాణ్ గారి సహకారం, అలాగే మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది సోదరులారా. ఈ రోజు సూపర్ సిక్స్ లో భాగంగా ఉచిత బస్సు, దీంట్లో చాలా జోక్స్ కానీ మీమ్స్ కానీ వాట్సాప్ లో కానీ ఫేస్బుక్ లో కానీ చూస్తే ఒక స్త్రీ బస్సు ఎక్కి ఆ పిల్లల్ని ఆడించడానికో లేకపోతే అన్నం తినిపించడానికో చేస్తున్నట్టు సరదాగా చాలా చేస్తున్నారు. కానీ మీరందరూ కూడా ఒక ఆలోచించుకోవాల్సిన అవసరం. మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించినట్టయితే ఈ ఫ్రీ బస్ అన్నది మధ్య తరగతి మహిళకు చాలా ఉపయోగకరమైనది. మధ్య తరగతి మహిళ అంటే నెలలో ఒక పదివేలు, ఇరవై వేలు, పదిహేను వేలు ఆదాయం ఉంది, దాన్ని కుటుంబ పోషణకి సరి సమానంగా పంచుకుని వాళ్ళు మధ్య తరగతి వాళ్ళు, వాళ్ళకి చాలా అవసరం. ఈ రోజున ఓ ఫంక్షన్కి వెళ్ళాలి అంటే బస్సు ఎక్కాల్సిన అవసరం, ఖర్చు పెట్టాల్సిన అవసరం. ఒక ఉద్యోగానికి వెళ్ళాలి అంటే బస్సు ఎక్కాల్సిన అవసరం, రూపాయలు చాలా కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం.
చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మాజీ జడ్పీ చైర్మన్, అదేవిధంగా కాకినాడ జిల్లా అధ్యక్షులు శ్రీ జ్యోతి నారాయణ గారికి, పార్టీ సీనియర్ నాయకులు వెంకటరామబాబు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి కూటమి నాయకులందరికీ మరియు తెలుగుదేశం.
పార్టీ మీద అభిమానంతో కానీ, చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞతలు తెలుపుకోవడానికి కానీ, అదేవిధంగా సత్యప్రభ గారి పిలుపు మేరకి అత్యధిక సంఖ్యలో వచ్చినటువంటి సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఏమ్మా అందరూ బాగున్నారా? అధికారంలోకి వచ్చాం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ప్రకారం దీపం పథకం కింద మూడు సిలిండర్లు తీసుకుంటున్నారమ్మా. ఉచిత బస్సు ప్రయాణం బాగుందా? అదేవిధంగా మరి ఏదైతే పెన్షన్లు నాలుగు వేలు పెంచి మరి అవ్వాతాతలందరికీ అందజేయడం చాలా సంతోషం. అది తీసుకోవడం మూలంగా ఈరోజు నిజంగా వాళ్ళందరి ముఖంలో ఆనందం చూస్తూ ఉంటే మాకు ఆనందంగా ఉంది. ఇంత మంచి ప్రభుత్వానికి మీరందరూ పట్టం కట్టి అత్యధిక మెజార్టీ ఇచ్చి ఈరోజు ప్రతిభ నియోజకవర్గంలో మరి ప్రభుని గెలిపించుకోవడం కూడా మా అందరికీ చాలా సంతోషం. మరి ఆ అభిమానం ఇప్పటి వరకు అదే విధంగా చూపించుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఎక్కడెక్కడి నుండో చాలా ప్రయాసం వచ్చి వచ్చి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా మరి ఎన్నికల టైంలో ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ వరుసగా నెరవేర్చుకుంటూ వస్తున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని మీరందరూ కూడా ఇదే విధంగా ఆశీర్వదించాలి. రాబోయే రోజుల్లో కూడా మనం కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నట్టయితే ఏదైతే మన పిల్లల భవిష్యత్తు ఎక్కడెక్కడికో వెళ్ళి ఉద్యోగాలు వెతుకునే అవకాశం అవసరం లేకుండా ఈరోజు మన రాష్ట్రంలోనే మంచి ఉద్యోగాలు అవకాశాలు కల్పించే విధంగా మంచి పెట్టుబడులు పెట్టించి పరిశ్రమలు తీసుకొస్తున్నందుకు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇదే విధంగా దీవించాలని చెప్పేసి చెప్పి మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే వేదిక మీద ఉన్నటువంటి ముఖ్య స్థానిక శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజా గారికి, అలాగే జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ గారికి, మహిళా నాయకురాలు మరి మాజీ మేయర్ సుందర పావని గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందో, ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారో ఆ రోజు మరి మహిళలందరికీ ఒక జీవితంలో ఒక వెలుగు, ఆర్థికంగా వాళ్ళు బలోపేతం అవడానికి ఒక మంచి మంచి కార్యక్రమాలు తీసుకుని ఆయన లేడీస్ని మరి ఎంతో ప్రోత్సహించి నడిపించారు. మీ అందరికీ తెలుసు, ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడే ఆ రోజుల్లో పంతొమ్మిది వందల తొంభై ఐదులో మరి దీపం పథకం కింద అందరికీ ఉచితంగా గ్యాస్ ఇవ్వడం జరిగింది. అలాగే డ్వాక్రా గ్రూపులు పెట్టారు, పొదుపు సంఘాలు.